కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులకు యూనివర్సిటీ అన్ని విద్యార్థి సంఘాల నాయకులకు పేరు పేరిన జేబిం ఈ మధ్య ఆపరేషన్ కగార్ను చూస్తే నాకు నాజీల పాలనలో ఒక మతగురువు మొల్లర్ చెప్పిన మాటలు గుర్తుకొస్తున్నాయి ఆయన ఏమంటాడంటే ఫస్ట్ వాళ్ళు కమ్యూనిస్టుల కోసం వచ్చారు నేను కమ్యూనిస్టుని కాదు నాకు సంబంధం లేని ఊకున్నాడు తర్వాత యూదుల కోసం అన్నాడు తర్వాత క్రిస్టియన్ల కోసము చివరగా నా కోసం వస్తే మాటల ఎవరు లేరని చెప్పారు నాకెందుకో ఈ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే యాస్టీస్గా అవే మాటలు గుర్తుకొస్తున్నాయి వీళ్ళు ఫస్ట్ కాంగ్రెస్ ముక్త భారత్ అన్నారు కాంగ్రెస్ను కమ్మ పేరు తర్వాత మావోయిస్ట్ పార్టీ ముక్త భారత్ అంటున్నారు వేలాది మంది ఆదివాసులను మావోయిస్ట్ పార్టీ సానుభూతి పార్లను మావోయిస్టులను రోజుకు వందల మందిని చంపేస్తారు తర్వాత ఈ మధ్యన చూసినాం ముస్లిం ముక్త భారత్ అన్నారు ముస్లిం సిఏ తెచ్చారు వాక్స్బోర్డ్ తెచ్చారు ముస్లింల నడ్డి కూడా విడిచిరు వాళ్ళు క్రిస్టియన్ ముక్త భారత్ అంటారు క్రిస్టియన్ల మీద దాడి చేపిస్తారు తర్వాత దళిత్ ముక్త భారత్ అంటారు దళితుల మీద దాడి చేపిస్తారు చివరగా ఈ దేశము ముక్త భారత్ అని చెప్పి ఆర్ఎస్ఎస్ మనస్మృతిని మళ్ళీ తీసుకురావడం కోసము బీజేపీ ఆర్ఎస్ఎస్ భారతదేశంలో అటువైపు పాములు కలుపుతుంది ప్రియమైన ప్రజలారా దేశభక్తులారా యువకులారా విద్యార్థులారా మేధావులారా మీ అందరికీ చేతులకి అన్ని విద్యార్థి సంఘాల తరఫున మేము జేబీని తెలియజేస్తున్నాం దేశం ప్రమాదంలో పడబోతుంది ఈ ప్రమాదం నుంచి ఈ దేశాన్ని మనం కాపాడుకోకపోతే భౌతిక స్థరాలు అంధకారంలోకి వెళ్ళిపోతున్నాయి మళ్ళీ మూతికి సింప ముడ్డికి తాటకనే కాలం రాబోతుంది భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తామని భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన పాలకులు భారత రాజ్యాంగానికి తూట్లు పడిచిర్రు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తే ఆదివాసులు ఎట్లా చంపుతారు ఆదివాసుల గురించి మాట్లాడితే అర్బన్ నక్సలెట్లు అంటారు రాహుల్ గాంధీ నుంచి మోలు పెట్టుకుంటే మల్లికార్జున్ ఖర్గే దాకా సీత మన డీ రాజే దాకా కమ్యూనిస్టులు ఎవరు మాట్లాడిన అర్బన్ నక్సలెట్ అంటారు ఇలా వేలాది మంది విద్యార్థి మేము అందరం మాట్లాడుతున్నాము మేము ఒకవేళ ప్రశ్నిస్తే నక్సలెట్లు అంటే మేము దానికి ముందు వరుసలు ఉండి మేము కూడా అర్బన్ నక్సలెట్ కాదు నక్సలెట్లు అంటాం విప్లవం గురించి మాట్లాడితే మీరు చంపితే అంటే ఈ దేశంలో బుద్ధుడు వచ్చిండు మొట్టమొదటిసారి మార్పు గురించి మాట్లాడు బుద్ధుని సంప్రదాయి మాత్రమే విప్లవం అయిందా నమ్మాల కేశవరావు సంప్రంద మాత్రం విప్లవం అవుతుందా సమస్యలను పరిష్కరించేంత వరకు విప్లవం ఆగది అందుకే మొన్న మధ్య కేంద్ర కమిటీ సభ్యుడు అభయ ఒక ప్రకటన చేసిండు మీరు మావోయిస్ట్ పార్టీని చంపదలుచుకుంటే ముందు ఈ సమస్యలను చంపడని చెప్పిండు ఆ ఏంటి కుల సమస్య పరిష్కరించమని చెప్పిండు నిరుద్యోగ సమస్య పరిష్కరించమని చెప్పిండు ఏ ఒక్క సమస్య పరిష్కరించడు ప్రశ్నించే చంపడమే ప్రశ్నించే చంపడమే బీజేపీ పార్టీ యొక్క ప్రధాన లక్ష్యమైన తప్ప సమస్యల పరిష్కారానికి బీజేపీ పార్టీ బీజేపీ ప్రభుత్వం ముందు వరసలు లేదు వాళ్ళు ఈ మధ్య ఏ ప్రోగ్రామ్ చేసినా ఎవరు మాట్లాడినా చంపడమే ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తున్నారు ప్రియమైన ప్రజలారా ప్రజాస్వామికవాదులారా మేధావులారా విద్యార్థులారా నిరుద్యోగులారా ఆపరేషన్ కగారును ఆపకపోతే ఆపరేషన్ కగార్ను ఆపకపోతే నెక్స్ట్ వాళ్ళు దేశంలో ఉన్న పీడిత ప్రజల మీద దాడి చేస్తారు వాళ్ళు మెల్లగా మెల్లగా దాడి చేసుకుంటూ వచ్చి అంతిమంగా ఈ దేశంలో మనస్మృతిని అమలు చేయడానికి వాళ్ళు కంకణం కట్టుకురు కాబట్టి విద్యార్థులుగా మనిషిని చంపే హక్కు ఎవరికి లేదని మేము ముక్త కంఠంతో ఖండిస్తూ భవిష్యత్తులో కగారును ఆపకపోతే భారీ స్థాయిలో కూడా ఉద్యమాలు చేసి వాళ్ళు కగారుని ఆపరు కదా నెక్స్ట్ ఎలక్షన్లో మేము బీజేపీని కూడా ఆపేస్తామని తెలియజేసుకుంటూ ఇంతటితో ఉపన్యాసం ముయిస్తున్నాను